హాయ్ అండి, welcome back to my channel. First time కనుక మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ వచ్చేసరికి టైం చూసారా, 6:45 అయింది. ఇది వచ్చేసరికి కార్తీక మాసం ముందు రోజు, అంటే కార్తీక మాసం స్టార్ట్ అవ్వకముందు ఉన్న లాగ్ అండి. నేను ఇంకా 6:45 కల్లా దీపారాధన అయితే చేసేసాను. పూజ కంప్లీట్ చేసుకుని టిఫిన్ అయితే ఈరోజు పూరీ చేశానండి. అయితే పూరీ చేసేటప్పుడు లాస్ట్ ఒక్క పూరీ చేసేటప్పుడు మాత్రమే వీడియో తీసానండి. ప్రాసెస్ అయితే ఏం తీయలేదు. ఒకవేళ ప్రాసెస్ ఏమైనా కావాలి, పూరి ఎలా చక్కగా మంచిగా పొంగాలంటే ఏం చేయాలి అని అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ ఇంకో వీడియో చేసి అయితే పెడతాను. ఇక్కడ పూరీలు అయితే మంచిగా వచ్చినాయండి. అండ్ మీ ఇంట్లో టిఫిన్ ఏంటి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ లాస్ట్ వీడియోలో వచ్చేసరికి నేను ఒక వీడియో చేశానండి, దానికి కంటిన్యూషన్ వీడియో అయితే ఇంకో వీడియో చేస్తాను. ఇప్పుడు వచ్చేసరికి meeshoలో నేను కొన్ని ప్రొడక్ట్స్ అయితే తీసుకున్నాను, చాలా బాగున్నాయండి, మీకు కూడా యూజ్ అవుతాయి అని అయితే చూపిస్తున్నాను. ఇవి వచ్చేసరికి మనం ఇంట్లో పప్పులు అవి పోసుకుంటాం కదా, అది డబ్బాలు అనమాట. వచ్చేసి 12 వచ్చినాయండి. ఇది ఇక్కడ చిన్న చిన్న బాక్స్ కనిపిస్తుంది కదా, అది ఎక్స్ట్రా ఇచ్చారనమాట మనకి ఆర్డర్ పెట్టుకున్నందుకు. సో క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి. 330 రూపీస్ అండి. మొన్న ఫంక్షన్కి వెళ్ళా అని చెప్పా కదా అక్క వాళ్ళ ఇంట్లో, ఆ రోజు అయితే రిటర్న్ గిఫ్ట్ కింద ఇలా బ్లౌజ్ పీస్ ఇచ్చారు. బ్లౌజ్ పీస్ కూడా చక్కగా ఇలా పాడవకుండా ప్యాకింగ్ కవర్లో ప్యాక్ చేసి బ్లౌజ్ పీసు అండ్ పసుపు కుంకుమ ఫ్రూట్ ఇచ్చారండి. అదే ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను అనమాట. ఇలా అంటే రిటర్న్ గిఫ్ట్స్ కింద ప్లాస్టిక్ ఎలాంటివి ఇవ్వకుండా ఇలా ఇచ్చారనమాట. బ్లౌజ్ పీస్ అయితే యూజ్ అవుతుందని చెప్పేసి. ఆ రోజు లంచ్ వచ్చేసరికి పప్పు అండి, పప్పు అండ్ ఊరుమిరపకాయలు. మేమైతే ఊరుమిరపకాయలు అంటాం, మీరేమో ఊరుమిరపకాయలు లేదా చల్లమిరపకాయలు అంటారు. మీరేమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది ఇంకో meesho product అండి. నేను బెడ్కి అయితే ఇది తీసుకున్నాను అనమాట, బెడ్షీటు. ఇది అరౌండ్ నాకు 200 ఏమో పడిందండి. ఒక పిల్లో కవర్ వచ్చిందనమాట. కానీ చాలా బాగుందండి, ఎందుకంటే ఇది ఎలాస్టిక్తో వచ్చింది కదా, బెడ్ పెట్టింది పెట్టినట్టే ఉంటుందండి. అది నార్మల్ మన బెడ్షీట్లు వేస్తే అది కొంచెం ఎక్కి అంటే పడుకోగానే అటు అటు ఇటు కదిలిపోయి చిరాకు అయిపోతుంది. మళ్ళీ మనం బెడ్ లోపలికి అడ్జస్ట్ చేసుకోవాలి. అలా ఏం కాకుండా ఇలా తీసుకున్నాను అనమాట. సేమ్ ఇంకోటి ఏంటంటే మా అక్వేరియం చూసారు కదండి మీరు స్టార్టింగ్లో, ఇంతకుముందు వీడియోలో కూడా పెట్టా అనమాట. అక్వేరియంలో మేము స్టార్టింగ్ నుంచి ఇదే ఫుడ్ ఆర్డర్ చేస్తున్నామండి, సేమ్ ఫుడ్.
320 రూపీస్.
ఇక్కడ వచ్చేసరికి మనమే కాదండి, వాటికి పెట్టేటప్పుడు కూడా మనం ఎక్స్పైరీ dates అవి చూసుకోవాలన్నమాట.
ఇది ఎక్స్పైరీ డేట్ ఇవ్వలేదు ఇక్కడ.
నేను ఇక్కడ అదే చూపిస్తున్నా మీకు.
ఇచ్చిండుగా 17/8/27.
ఇదేనా?
Expire డేట్ కరెక్ట్గా వచ్చిందా లేదా, మనం 1 కేజీ ఆర్డర్ పెట్టాము, 1 కేజీ కరెక్ట్గా వచ్చిందా లేదా అన్నది చెక్ చేస్తున్నాను అనమాట.
2027 మనం 2027. మనం పెట్టింది కేజీ కేజీ అని ఎక్కడ ఇచ్చారు?
మనం తినే ఫుడ్ మీద కూడా Expire dates అనేవి చెక్ చేసుకోవాలి.
అదే కింద
అండ్ వాటికి పెట్టే అయినా సరే, ఏదైనా సరే మనం తినడానికి యూజ్ చేస్తున్నాము అంటే అది ఎక్స్పైరీ డేట్
ఇది కదా.
ఆగు.
ఉన్నది మాత్రమే యూజ్ చేయండి.
ఇది కాదు.
ఈరోజు రేపు అన్నీ కెమికల్స్ అయిపోయినాయి కదా. సో ఏది ఏం చేసినా కానీ ఎఫెక్ట్ అయితే మనకే పడుతుందండి. సో ఏది యూజ్ చేసినా కానీ జాగ్రత్తగా యూజ్ చేయండి. ఇక్కడ నేను మీకు అది చింపేస్తున్నాను, కనిపిస్తుంది కదా, ఎందుకంటే దీనివల్ల స్కామ్స్ జరుగుతున్నాయి అంటండి.
స్కాములు చేస్తున్నారంట దాంట్లో
మనం ఏం చేస్తుందంటే ఆ కవర్ అలా బయట పడేస్తే వేరే వాళ్ళు ఆ కవర్ని యూజ్ చేసి మిస్యూజ్ చేస్తున్నారు. నేను స్టార్టింగ్లో మీకు పప్పు డబ్బాలు అయితే చూపించా కదండి, అదైతే ప్యాకింగ్ ఇలా వచ్చిందనమాట. సో ఇక్కడ నుంచి అయితే అన్బాక్సింగ్ చేద్దాము. అన్బాక్సింగ్ చాలా అంటే చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఒక్క బాక్స్ కూడా ఏం డ్యామేజ్ కాలేదు, అంటే ఒక్క డబ్బా కూడా ఏం డ్యామేజ్ కాలేదు. చాలా నీట్గా అయితే ప్యాక్ చేసి పంపించారు. మీరు ఈ బాక్సులు తీసుకోవాలంటే ఇద్దరున్న వాళ్ళకైతే సరిపోతాయండి, నలుగురున్న వాళ్ళకైతే అంటే దాంట్లో ఎంత పడతాయి అంటే 900 గ్రామ్స్ పడుతున్నాయండి. అంటే 900 గ్రామ్స్ అంటే కేజీకి ఒక 100 గ్రాములు తక్కువ పడుతున్నాయి అన్నమాట. సో మీరు ఒక హాఫ్ కేజీ అట్లా తెచ్చుకుని స్టోర్ చేసుకుంటాము అని అంటే ఓకే సరిపోతాయి. కానీ మీరు ప్లాస్టిక్ తీసుకున్నారు అని అనుకుంటారేమోనండి, బట్ అయితే అవి ప్లాస్టిక్ కూడా కాదండి, ఫైబర్. సో టప్పర్వేర్ టైప్ ఉన్నాయి అన్నమాట. సో క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఇప్పటికిప్పుడు నిదానంగా కిచెన్ని చేంజ్ చేయాలి అనుకుంటున్నాము. సడన్గా ఒక్కసారి ప్లాస్టిక్ అంతా తీసేసి అన్ని స్టీల్ డబ్బాలు కొనుక్కునేంత కెపాసిటీ కూడా ఉండాలి కదండి. ఏదైనా కానీ మార్పు అనేది నిదానంగా రావాలన్నమాట. సో ఇప్పుడు ఇవైనా ఎందుకు తీసుకున్నాను అంటే ఇంట్లో ఉన్న డబ్బాలు అవి దేంట్లో ఏం పోసాము ఏం తెలియట్లేదండి. ఒకసారి దేనికన్నా తీసుకొచ్చి మళ్ళీ ఏదైనా డబ్బాలో ఉంటే మళ్ళీ అది రిపీటెడ్గా తెప్పించాల్సి వస్తుంది. అందుకే ఇవి తీసుకున్నాను.